ఏం తాగుదామన్నా తిందామన్నా కానీ కెమికల్స్ కదండి. మరి కెమికల్స్కి దూరంగా పారిపోలేం, చచ్చినట్టు అవే తినాలి. కొంతమంది మాత్రం డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఎం ఫార్మసీ చదివిన కుర్రాడు కూడా చాన్నాళ్ళు ఉద్యోగం చేశాక కూడా అనిపించింది అది అతనికి డిఫరెంట్గా ఆలోచించాలి అనిపించింది, డిఫరెంట్గా ఆలోచించాడు. ఆ డిఫరెంట్గా ఆలోచించడమే ఈరోజు అతన్ని నిలబెట్టేసింది. కొర్రలు కొర్రలతో జనరల్గా పాయసం చేస్తాం, సేమియా చేస్తాం, ఉప్మా చేస్తాం, ఇక చాలా చేస్తారు కదా, బిర్యానీ కూడా చేస్తున్నారు. కానీ డ్రింక్ చేయాలని అనిపించిందా ఎప్పుడైనా? లేదు కదా. ఇతనికి అనిపించిందండి, కొర్రలతో ఒక సహజ సిద్ధమైన మంచి డ్రింక్ని, అది కూడా పోషకాలతో, రిచ్ న్యూట్రియంట్స్ కదండి, బీ వన్ బీ టూ దగ్గర నుంచి చాలా విటమిన్స్ ఉంటాయి, మంచి రిచ్ ఫైబర్ ఉంటుంది కదా. ఈ రిచ్నెస్ మిస్ అవ్వకుండా, పోగొట్టుకోకుండా మంచి డ్రింక్ని టేస్టీగా, మళ్ళీ షుగర్ జీరో అండి, వన్ పర్సెంట్ కూడా షుగర్ లేకుండా డ్రింక్ తయారు చేస్తున్నాడు. ఫామ్ న్యూట్రా అని చెప్పి ఐడిఏ బొల్లారంలో ప్లాంట్ కూడా పెట్టేశాడు. శైలేష్ అండి కొత్తగా ఆలోచించాడు. అలాగని అంతా సక్సెస్ అంటే చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయండి. చాన్నాళ్ళు రీసెర్చ్ చేసి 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 కొర్రల్ని బాగా పులియబెట్టి, పులుస్తుంది కదండి, దాని నుంచి తీసి దాంతో రసం తయారు చేసి దానికి మిల్లెట్స్ అవన్నీ, సారీ దానికి డ్రై ఫ్రూట్స్ అవి యాడ్ చేసి మంచి ఎస్సెన్స్ ఇచ్చి ఈరోజు అమ్ముతున్నాడు. మామూలు రేటుకి అమ్ముతున్నాడు. రోజుకి వెయ్యి లీటర్లు, అంటే వెయ్యి బాటిల్స్, సాచెట్స్ గట్టిగా అమ్ముతున్నాడు అండి. చాలామందికి ఉపాధి కూడా కల్పించాడు ఇతను. ఇప్పుడు హైదరాబాద్లో సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అంత తేలిగ్గా సక్సెస్ రాలేదనుకున్నాం కదండి. అగ్రికల్చర్ రీసెర్చ్ మేనేజ్మెంట్ రాజేంద్ర నగర్ వాళ్ళకి తన ప్రపోజల్ని తీసుకెళ్ళి చూపించాడు. అంతా బాగుందన్నారు. వాళ్ళు యాభై లక్షలు ఇచ్చారు. ఇంకో పాతిక లక్షలు బ్యాంకులోనో ఎవరిదో అప్పు తీసుకున్నాడు, స్టార్ట్ చేశాడు. ఈరోజు డైలీ ప్రొడక్షన్ మామూలుగా లేదు అన్నట్టు. ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం టర్న్ ఓవర్ ప్రస్తుతానికి ముప్పై ఆరు లక్షలు ఉందండి. ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నాడండి. అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, చాలామంది తాగుతున్నారు, బాగా డిమాండ్ ఉంది కదా. ఈ మధ్య ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే చెప్పండి అని కూడా అంటున్నాడండి. సో ఇలాంటి వాళ్ళని మనం ఆన్లైన్లోకి తీసుకుంటామండి, లైవ్లోకి తీసుకుందాం, వాళ్ళ ఒపీనియన్ తీసుకుందాం. ఈ ఫ్రాంచైజీ కూడా ఏంటి, ఎలా స్టార్ట్ చేశాడు, ఏం ఒడిదుడుకులు వచ్చినాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి త్వరలోనే.